ఇక ఈడ వార్త చూడాలి. ఇక ఇప్పుడు చెప్తా జర మంచిగా నుండ్రి మీరు. revanthను వదిలేద్దాం, kcrను తొక్కేద్దాం. ఇక్కడ మీకు గప్పుమంటున్న వార్తలకు ఇక్కడ సమాధానం దొరుకుతుంది. బీజేపీలో brs విలీనం అనే వార్తలకి ఇక్కడ సమాధానం దొరుకుతుంది. ఎందుకు పిఆర్ స్టంట్లకు తెరలేపుతా ఉన్నారు మళ్ళా? ఎందుకు పిఆర్ స్టంట్లతో ముంగడికి పోతా ఉన్నారు? ఎందుకు kcr ఇంకా బదనాం చేస్తా ఉన్నారు అనేది ఇక్కడ మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక చూడండి, revanthను వదిలేద్దాం, kcrను తొక్కేద్దాం. telanganaపై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ, revanth మనోడే, kcr ఎప్పటికైనా డేంజర్. వీళ్ళకి ఎప్పటికి ఉన్నా నిజంగా అందరికీ, ఈ బీజేపీ వాళ్ళకు ఈ congress వాళ్ళకు, ఎందుకంటే చూసిండ్రు కదా kcr విధానాలేంది, kcr ప్లాన్స్ ఏంది, kcr రచనలేంది, kcr దెబ్బ కొడితే ఎట్లా దెబ్బ కొడతాడు అనేది అందరికి ఎరుకున్న ముచ్చట్నే. మళ్ళా ధీటుగా అందరికీ ధీటుగా సమాధానం, సరైన సమాధానం ఇచ్చుకుంటా ఎట్లా మూలకు కూసోబెడతాడో kcr గురించి అందరికి ఎరుకున్న ముచ్చట్నే. వీళ్ళందరికీ నిజంగా kcr అనే ఫోబియా పట్టుకున్నది, kcr అనే భయం పట్టుకున్నది. అధికారంలోకి వచ్చినాక కూడా congress వాళ్ళకు ఎంత అంటే అంత భయం, నిరంతరం భయమే. kcr అంటే భయం. ఏ క్షణాన ఏం చేస్తాడో kcr. చేయాల్సిన అవసరం లేదు సార్లు, ప్రజలే ఇప్పుడు చూస్తా ఉన్నారు మీ విధానాన్ని. రైట్, ఇక్కడ చూద్దాం. telanganaపై స్పెషల్ ఫోకస్ పెట్టిన బీజేపీ, revanth మనోడే, kcr ఎప్పటికైనా డేంజర్. brsను అంతమొందించడానికి ఇంతకు మించిన సమయం మళ్ళీ రాదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కవితకు బెయిల్ రానివ్వద్దు. మొత్తం మీద రాష్ట్రంలో కూడా పార్టీ కీలక నాయకులపై ఫోకస్. ఇప్పుడే గులాబీ పార్టీని నిర్వీర్యం చేసేయాలి. brs బలపడితే బీజేపీకి బతుకుండదు. telanganaలో kcr, బెంగాల్లో దీది, ఇద్దరిని రాజకీయంగా ఖతం చేసేయాలి. ఇదే తరహాలో మోడీ షా ద్వయం వ్యూహాలు, శత్రువుకు శత్రువు మిత్రుడు. మొత్తం మీద శత్రువుకు శత్రువు మిత్రుడు. ఇప్పుడు kcrకు revanthకు పడదు కాబట్టి ఇక్కడ వీళ్ళు kcrను టార్గెట్ చేసిరు కాబట్టి revanthను దగ్గర చేసుకుంటే అయిపోతుంది, ఆ పని ఈజీ అయిపోతుంది. ఇక చూడు, revanthను దగ్గర చేసుకుంటే kcrకు చెక్ పెట్టొచ్చన్న భావనలో కమలనాథులు. దాంట్లో భాగంగానే revanth మోడీ చీకటి దోస్తానా, మోడీ మనిషి అదానికి పాతబస్తి కాంట్రాక్టులు, telanganaలో kcrని టార్గెట్గా పెట్టుకున్న బీజేపీ, ఢిల్లీలోని అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇక్కడ revanth రెడ్డి మోడీ చీకటి దోస్తాన ఏర్పాటు చేసుకొని ఇక్కడ kcrను బదనాం చేసి ఎట్లా ఈ వార్తలు గప్పు అనిపించిర్రు. కంపల్సరీ వివరణ ఇయ్యాల్సిందే, లేకపోతే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని కేటీఆర్ మాట్లాడతారు. కంపల్సరీ మీరు వివరణ ఇయ్యాల్సిందే. మీరు మీ పిఆర్ స్టంట్లతోని ఎన్ని రోజులు నిలబడలేరు. మొత్తం మీద ప్రజలకు సమాధానం ఇయ్యాలి. ఇక ఇది చూడాలి మనం, బీజేపీ అధిష్టానానికి brs అధినేత kcr కొరకరాని కొయ్యగా మారారా?
ఆయన్ను నిలువరించకపోతే సీఎం revanth రెడ్డికి కమలనాథులు పరోక్ష సాయం చేస్తున్నారా? kcr కు భయపడి revanthను ప్రధాని మోడీ చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? రోజు రోజుకు పడిపోతున్న మోడీ గ్రాఫ్ revanth రెడ్డితో బీజేపీ రహస్య స్నేహానికి కారణమయ్యిందా? ఎవరి ప్రయోజనాల కోసం ఎవరు పనిచేస్తున్నారు? ఈ ప్రశ్నలు ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నా అన్నింటికీ సమాధానాలు ఒక్కచోటే దొరుకుతున్నాయి. brs అధినేత కేంద్రంగా బీజేపీ చేస్తున్న రాజకీయంలో ఇది భాగమని స్పష్టమవుతాంది. మొత్తం మీద kcr అంటేనొల్ల భయం, ఆ భయంతోనే ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నారు, ఇట్లాంటి పనులు చేస్తా ఉన్నారు. ఎస్, ఇది కరెక్టే. మొత్తం మీద ఇక్కడ బీజేపీతోని దేశంలో congress కు బీజేపీకి పడదనేది వాస్తవం. పచ్చిగడ్డ వేసినా వాళ్ళిద్దరి మధ్య బగ్గుమంటది అనేది వాస్తవం. కానీ ఇక్కడ నుంచి telangana నుంచి congress పార్టీ నుంచి గెలిచిన revanth రెడ్డి ముఖ్యమంత్రి గారు బీజేపీతోని సంబంధాలు ఏర్పాటు చేసుకొని revanth రెడ్డిని వాడుకొని kcr నచ్చేయాలని చూస్తున్నారు అనేది ఇక్కడ ఒక ముచ్చట. దాంట్లో భాగంగానే కవిత అరెస్టు. ఎట్టి పరిస్థితులలో కవితకు బెయిల్ రానియద్దు, ఎట్టి పరిస్థితులలో కవితకు బెయిల్ రానియద్దు అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు బెయిల్ రావాల్సిందే. ఎందుకంటే ఈడీ సిబిఐ దాఖలు చేసే పిటిషన్లు అన్నీ అయిపోయినాయి, ఏలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలుకేసేటి అన్నీ అయిపోయినాయి, వాళ్ళ అస్త్రాలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు రావాల్సిందే బెయిల్. కానీ ఇప్పుడు బెయిల్ వచ్చినా ఎట్లా రుద్దుతారంటే ఆ ఒప్పందం ఏర్పాటు చేసుకున్నారు, అందుకే కవిత బయటకు వచ్చింది అనే ముచ్చట్లు బయట మొత్తం ప్రచారం చేస్తారు. ఇక కావాల్సుకొని ఎట్టి పరిస్థితులలో kcr తలొగ్గేదాకా, kcr బీజేపీలో brs ని విలీనం చేసేదాకా కవితకు బెయిల్ రానియద్దంటే ఎవరిని భయపెడతారు సాలరు. అక్కడ కవిత మొత్తం మనోధైర్యంతో ఉన్నది, గుండె ధైర్యంతో ఉన్నది. నేనే నా కోసం నువ్వు పార్టీ నాగం చేయొద్దు, telangana నాగం చేయొద్దు, కంపల్సరీ బెయిల్ వస్తుంది, బెయిల్ కంపల్సరీ వస్తుంది, చట్టపరంగా న్యాయపరంగా బెయిల్ వస్తుంది. కానీ ఇట్లాంటి పిట్ట బెదిరింపులకు భయపడేదే లేదని చెప్పేసి ఆమె మొండి ధైర్యంతో ఉందని చెప్పేసి కూడా వార్తలు బయటకు వస్తా ఉన్నాయి. వీళ్ళు ఏమంటారు, ఎట్టి పరిస్థితులలో కవితకు బెయిల్ రానియద్దు, శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు మొత్తం మీద revanth రెడ్డిని మిత్ర దోస్తానా వేసుకుంటే ఇక్కడ kcrకి చెక్ పెట్టచ్చు. పాపం వీళ్ళకి తెలియని ముచ్చట ఏంటంటే ఇక్కడ congress నుంచి revanth రెడ్డికి చెక్ పెట్టేదానికి ఎంతో మంది మంత్రులు చూస్తున్నారు అనేది బీజేపీకి తెలియదో ఏం పాడో. అసలు revanth రెడ్డి సీటు ఉంటుందో లేదో అని చెప్పేసి ఆయన భయం గుప్పిట్లు ఆయన బతుకుతుంటే మళ్ళీ వీళ్ళోటి పుల్ల పెట్టి వీళ్ళోటి అది చేసుకొని పాపం దోస్తాన ఏర్పాటు చేసుకోవాలని చూస్తూ ఉన్నారు. ఏర్పాటు చేసుకున్నారట ఆల్రెడీ, రహస్య ఒప్పందాలు కూడా జరిగినాయట. అందుకే పాత బస్తీని అదాని గ్రూప్స్ సంస్థకు అప్పచెప్పిండ్రు.